Formula E car race కేసులో కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న కేటీఆర్ నేడు ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు. ఉదయం 10:30 తమ ముందు హాజరు కావాలంటూ ఆయనకు 3వ తేదీనే అధికారులు నోటీసులు జారీ చేశారు. విచారణలో కేటీఆర్కు ఎలాంటి ప్రశ్నలు సంధించాలో అధికారులు ప్రశ్నావళిని సిద్ధం చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పటివరకు ఈ కేసుకు సంబంధించి ఏసీబీ పలు డాక్యుమెంట్లు, ఆధారాలను సేకరించింది. వీటి ఆధారంగా కేటీఆర్ను ప్రశ్నించనుంది. రేసింగ్ నిర్వహణ సంస్థకు 45.71 కోట్ల నిధులను నిబంధనలకు విరుద్ధంగా చెల్లించినట్లు కేటీఆర్పై అభియోగాలున్నాయి. దీనిపై గతేడాది డిసెంబర్ 19వ తేదీన ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇందులో కేటీఆర్ను A1గా, ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను A2గా, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని A3గా చేర్చింది. రేపు విచారణకు రావాలంటూ ఈడీ సైతం కేటీఆర్కు నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా పీఎంఎల్ఏ కింద ఈడీ విచారణ చేపట్టింది. ఫెమా నిబంధనలు ఉల్లంఘించినట్టుగా గుర్తించిన ఈడీ కేసును దర్యాప్తు చేపట్టింది. అయితే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలు మాత్రం ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉండగా డుమ్మా కొట్టారు. దీంతో ఈడీ వీరికి విచారణకు రావాలని మరోసారి నోటీసులు జారీ చేసింది. 8వ తేదీన బిఎల్ఎన్ రెడ్డి, 9వ తేదీన అరవింద్ కుమార్ను హాజరు కావాలని ఆదేశించింది.